వేల సుక్కలలో యాడున్నవో, నింగి నెలంత నువ్వు పరుసుకున్నవో.
వేల వేల సుక్కలలో యాడున్నవో, నింగి నెలంత నువ్వు పరుసుకున్నవో.
పొడిసేటి పొద్దులోన నీవున్నవో, లోకమంత వెలుగులను పంచుతున్నవో.
పొడిసేటి పొద్దులోన నీవున్నవో, లోకమంత వెలుగులను పంచుతున్నవో.
అక్షరాల చేతి రాత రాసినావు రాజంగ బాబా సాహెబు నీకు సలాములో.
వేల వేల,
అరే వేల వేల, వేల వేల సుక్కలలో యాడున్నవో, నింగి నెలంత నువ్వు పరుసుకున్నవో.
అరే వేల వేల సుక్కలలో యాడున్నవో, నింగి నెలంత నువ్వు పరుసుకున్నవో.
వేల వేల సుక్కలలో యాడున్నవో, నింగి నెలంత నువ్వు పరుసుకున్నవో.
వేల వేల సుక్కలలో యాడున్నవో, నింగి నెలంత నువ్వు పరుసుకున్నవో.
పేదోళ్ళ పూరుగుడి సెల్లనే, పురుడు పోసింది నిన్ను గన్న తల్లిలే.
పేదోళ్ళ పూరుగుడి సెల్లనే, పురుడు పోసింది నిన్ను కన్న తల్లిలే.
ఆ పాత సీరెపేలు కల్లనే, ఉయ్యాల లూపిన జోల పాటాలులే.
ఆ పాత
సీరెపేలు కల్లనే, ఉయ్యాల లూపిన జోల పాటాలులే. పేదోళ్ళ పూరుగుడి సెల్లనే, పురుడు పోసింది నిన్ను గన్న తల్లిలే.
పేదోళ్ళ పూరి గుడి సెల్లలే, పురుడు పోసింది నిన్ను కన్న తల్లిలే.
ఆ పాత సీరెపేలు కల్లనే, ఉయ్యాల లూపిన జోల పాటాలులే.
ఆ పాత
సీరెపేలు కల్లనే, ఉయ్యాల లూపిన జోల పాటాలులే. అంటరాని వీరుడా, అక్షరాల సూరుడా, బాబా సాహెబు నీకు సలాములో.
వేల వేల,
అరే వేల వేల, వేల వేల సుక్కలలో యాడున్నవో, నింగి నెలంత నువ్వు పరుసుకున్నవో.
వేల,
అరే పొద్దులోన నీవున్నవో, లోకమంత వెలుగులను పంచుతున్నవో.
పొడిసేటి పొద్దులోన నీవున్నవో,
లోకమంత వెలుగులను పంచుతున్నవో. అక్షరాల సీర సుక్క రాసినావు రాజంగ బాబా సాహెబు నీకు సలాములో.
వేల వేల,
అరే వేల వేల, వేల వేల సుక్కలలో యాడున్నవో, నింగి నెలంత నువ్వు పరుసుకున్నవో. పొడిసేటి పొద్దులోన నీవున్నవో, లోకమంత వెలుగులను పంచుతున్నవో. ఈరోజు రెంజర్ల రాజేష్ అన్న దగ్గరికి నిజంగా ఆయనను యూట్యూబ్లలో చూసిన, ఆయనను కలవడం నాకు కల్పించినటువంటి కాయితీ బాలు అన్న, మనకు ఆకున దేవన్న, నన్ను నిజంగా నాకు తెలియకుండా నేను అన్న దగ్గరికి వచ్చి ఈ యొక్క పాట నేను ఎన్నో రోజులైనా దాదాపు ఒక సంవత్సరం కింద రాసుకున్నా. అది నువ్వు నన్ను మెచ్చుకున్నావు అంటే నాకు చాలా సంతోషం అనిపించింది అన్న. అది పాడిన రోజు నువ్వు ఒకరు రావాలని నా కోరిక.
అయితే మిత్రులారా, కంపల్సరీ చెప్తా ఉన్నా, షాన్ రెంజర్ల రాజేష్ సమర్పణలో ఈ పాట రాబోతుంది. దానికి కావాల్సినటువంటి పూర్తి బాధ్యత నేను వహిస్తానని చెప్పేసి సభాముఖంగా తెలియజేస్తా ఉన్నా. అద్భుతమైనటువంటి పాట అన్న, తిరుపతి అన్న, ప్లీజ్ కీప్ గోయింగ్.
జై భీమ్, జై భీమ్, జై భీమ్.
జై భీమ్.
జై భీమ్.
జై భీమ్, జై భీమ్.